హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు అమావాస్య కదండి. మూనాలజీ కార్డ్స్ ద్వారా యూనివర్స్ ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. New moon in Gemini, think it through, clear your mind, know your love, trust all will be well, embrace the flow of life, open up to change, attune to the divine, step up and lead, forgive, cool your emotions, cool your emotions. ఓవరాల్గా ఈ కార్డ్స్ ఏం తెలుపుతుందంటే, ఇప్పుడు మీ మైండ్ చాలా ఫాస్ట్గా పరుగులు తీస్తుందని చెప్పి చూపిస్తున్నాయండి ఈ కార్డ్స్. ఒక నిమిషం మీకు నా రిలేషన్షిప్ సెట్ అవుతుంది అని సంతోషపడుతున్నారు. ఒక నిమిషంలో డౌట్ వస్తుంది, అవుతుందా, త్వరగా అవుతుందా, ఎప్పుడు అవుతుంది, వస్తారా అసలు, ఇలా రెండు రకాలుగా మీ మనసు పరుగులు తీస్తుంది అన్నమాట. మెసేజ్ పంపాలా, మీకు ఒక మెసేజ్ పంపితే బాగుండు కదా, లేదు లేదు బ్లాక్ చేద్దామా, వద్దులే వెయిట్ చేద్దామా, ఇలా మీ మనసులో పలు రకాలుగా కన్ఫ్యూషన్ వస్తుందండి. ఈ విధమైన ఆలోచనలు మీలో తిరుగుతున్నాయి. ఏదైనా స్టెప్ తీసుకునే ముందు మీరు నిజంగా ఏం కావాలి అని ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే మీకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. ఎక్కువగా టెన్షన్లో ఉన్నప్పుడు లేదా స్ట్రెస్లో ఉన్నప్పుడు స్టెప్ వేయటం కంటే స్టెప్ వేసి రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు. మైండ్ క్లియర్గా ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోమని యూనివర్స్ చెప్తున్నారండి. ఎప్పుడు మైండ్ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు కానీ టెన్షన్లో ఉన్నప్పుడు కానీ కోపంలో ఉన్నప్పుడు కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. మీ మైండ్ ప్రశాంతంగా మీరు పీస్ఫుల్గా ఉన్నప్పుడే మీరు యాక్షన్స్ తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. యాక్షన్స్ కానీ ప్లాన్స్ కానీ ఏవైనా మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ యాక్షన్స్ ఏంటి అనేది అప్పుడు తీసుకోండి, టెన్షన్గా ఉన్నప్పుడు మీరు తీసుకోకండి అని చెప్పి చెప్తున్నారండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే, క్లియర్ your mind. మీ తలలో చాలా అనవసరపు ఆలోచనలు ఉన్నాయంటండి. మీరు ఇంకొకరిని లవ్ చేస్తున్నారు, వారు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఇలాంటి ఆలోచనలన్నీ మీ మనసులో తిరుగుతూ ఉన్నాయి. రిలేషన్షిప్ ఊహల కంటే నిజంగా ఏం జరుగుతుంది అనేది ఫ్యాక్ట్స్ తెలుసుకో అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. పాత మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకుంటున్నారు. భయాల్ని, మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి అని చెప్తున్నారు. సిచ్యువేషన్కి సరిగ్గా క్లారిటీ చేసుకోండి, క్లారిటీగా చూడండి సిచ్యువేషన్ని అని చెప్పి చెప్తున్నారండి. ఓవరాల్గా ఏం చెప్తుందంటే యూనివర్సు, మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోండి, మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి అని చెప్తున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ ప్రేమిస్తారా లేదా అని మీరు ఎక్కువగా అనుకుంటున్నారంట. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమిస్తారా లేదా అని క్వశ్చన్ వేసుకుంటున్నారు. అలా కాకుండా మీకు వారిపై చాలా ప్రేమ ఉంది, వారికి కూడా మీకు మీరంటే చాలా ఇష్టం ఉంది అని మీరు అనుకోండి. యూనివర్స్ ఆ విధంగా మీకు సిచ్యువేషన్ కల్పిస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీ పర్సన్ సైలెంట్గా ఉన్నా దాని అర్థం వారికి మీపై ఫీలింగ్ లేదని కాదు, వారు మిమ్మల్ని లవ్ చేయటం మొదలుపెట్టారు. మీ రిలేషన్షిప్ స్టేబుల్ అవుతుంది త్వరలోనే. మీరు ఈ ఆలోచనలన్నీ, నెగిటివ్ థింకింగ్ అన్నీ అంతా తీసేసుకోండి, దూరంగా ఉండండి నెగిటివ్ థాట్స్కి అని చెప్పి చెప్తున్నారు.
Trust all will be well. మీరు ఎక్కువగా వర్రీ అవుతున్నారంట. మీరు బాధపడకండి, లాంగ్ టర్మ్లో మీకు అన్నీ సెటిల్ అవుతాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ప్రస్తుతం మీ రిలేషన్లో నొప్పి దూరం ఉంటే అది మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి, మిమ్మల్ని సరైన దారిలో నడిపించడానికి యూనివర్స్ కల్పించిన మార్గం అది. మీకు కావలసిన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. నమ్మకం ఉంచుకోండి, యూనివర్స్పై నమ్మకం ఉంచుకోండి, నమ్మకాన్ని కోల్పోకండి అని చెప్పి చెప్తున్నారండి. Embrace the flow of life. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి, ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఉంటుంది, సడన్ చేంజెస్ వస్తూ ఉంటాయి, ఇవి న్యాచురల్గానే ఫ్లో అవుతూ ఉంటాయి. మీరు దాన్ని చూసి భయపడద్దు అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. దీని అర్థం ఏంటి? అన్నీ నియంత్రించుకోవాల్సిన అవసరం లేదు, మీరు కాస్త ఫ్లోతో నడవడం నేర్చుకోండి అని చెప్తున్నారనమాట. ఏదో ఫోర్సింగ్గా కాకుండా మెసేజ్ ఎవరో ఫోర్సింగ్గా పెట్టమంటే మెసేజ్ చేయటం అలా కాకుండా మీ ఎనర్జీ సాఫ్ట్గా ఓపెన్గా ఉంచితే లైఫ్ ఫ్లో అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీరు సాఫ్ట్గా ఓపెన్గా ఉన్నప్పుడు మీకు కావాల్సిన ఆన్సర్స్ మీకు మీ దగ్గరికి చేరతాయి అని చెప్పి చెప్తున్నారండి. Open up to change. ఈ కార్డు ఏం చెప్తుందంటే అనూహ్యమైన మార్పులు, కొత్త అర్థాలు, కొత్త దారులు. మీరు ఎప్పుడూ ఒక రీతిగానే రిలేషన్ ఊహించుకుంటున్నారంట, అలానే జరగాలని మీరు ఫీల్ అవుతున్నారంట. అలా కాకుండా కొన్నిసార్లు యూనివర్స్ మనకి ప్లాన్స్ కూడా ఇస్తుందంట, మంచి ప్లాన్స్ ఇస్తుందంట, అవి కూడా పాటించండి అని చెప్తున్నారు. కొత్త అదే వ్యక్తితో కాకుండా అదే వ్యక్తితో మీరు కొత్తగా న్యూ బిగినింగ్ చేయొచ్చు కదా, మీ ఆలోచన ఆ విధంగా చేసుకోవచ్చు కదా. వారే రావాలి, వారే న్యూ బిగినింగ్ చేయాలని ఏం లేదు కదా. పూర్తిగా కొత్త వ్యక్తి దగ్గరికి కొత్త లైఫ్ కావాలని కోరుకోవచ్చు కదా అని కూడా చెప్తుంది యూనివర్స్. పాత వ్యక్తితో ఉన్నా పర్లా, మీకు పాత వ్యక్తితో కుదరట్లేదు అంటే కొత్త వ్యక్తి దగ్గరికైనా వెళ్ళాలి. మీరు చేంజ్ అవ్వాలి. అలా చేంజ్ అయితే మీకు నిజంగా బెటర్ ఆప్షన్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, మీరు మీ పాత వ్యక్తితో ఇబ్బందులు పడి పడి ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తిని కాదు, అబ్బా ఇన్ని బాధలు పడ్డాం మనం, ఈ వ్యక్తితో మనం ఇక గెలవలేము అని దూరంగా వచ్చేసారు కదా. అలాంటప్పుడు ఆ పాత వ్యక్తిని ఎందుకు కోరుకుంటున్నారు? మీరు కొత్త వ్యక్తిని కోరుకోవచ్చు కదా, ఆ వ్యక్తితో మీకు లైఫ్ బాగానే ఉంటుంది కొత్త వ్యక్తితో అని చెప్తున్నారు యూనివర్స్. అందరూ దీన్ని యాక్సెప్ట్ చేయరండి, కానీ యూనివర్స్ రెండు ఆప్షన్స్ ఇస్తున్నాయి. మీకు పాత వ్యక్తితోనే హ్యాపీగా ఉండాలి అనుకుంటే పాత వ్యక్తి దగ్గరికి వెళ్ళి న్యూ యూనియన్ చేసుకోండి. లేదు పాత వ్యక్తితో నాకు కుదరట్లేదు అనుకుంటే కొత్త వ్యక్తిని ఎంచుకోండి అని చెప్పి చెప్తున్నారన్నమాట. అట్యూన్ టు the divine, ఇది చాలా స్పిరిచువల్ కార్డ్ అండి. మీ ఇంట్యూషన్ని, మీ డ్రీమ్స్ని, గట్ ఫీలింగ్ని బలంగా పనిచేస్తున్న సమయం అన్నమాట ఇది. రాత్రి పడుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకోండి, ధ్యానంలాగా. మీకోసం ఏది మంచిదో ఏది చెడో, ఏది జరుగుతుంటే దాన్ని జరగనివ్వండి, లేదంటే యూనివర్స్కి సరెండర్ అయిపోండి. మీ మైండే మీకు చాలా సెటిల్ చేస్తాయి అంట. అలా చేస్తే మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తే దానికి ఆన్సర్ కూడా మీ మనసులోనే ఉంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇది మీన రాశి వాళ్ళదండి. ఇది కుంభరాశి ఇందాక. క్యాప్రికాన్ వృశ్చిక రాశి. స్టెప్ అండ్ లీడ్. ఈ కార్డు ఏం చెప్తుందంటే సీరియస్గా ప్రాక్టికల్గా ఎదగాల్సిన టైం ఇది. కేవలం లవ్కే కాదు, మీ కెరియరు మీ ఫ్యూచర్ కూడా చూసుకోండి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎదిగి స్థిరపడాలి అని చెప్పి అంటున్నారు యూనివర్స్.
మీ మైండ్ సెట్లో రిలేషన్షిప్ హెల్తీగా ఉండాలి అని కోరుకోమంటున్నారు. ఎప్పుడు వారి నుండి మెసేజ్, కాల్ కోసం వెయిట్ చేయొద్దు. మీ లైఫ్కి మీరే లీడరు అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఫర్గివ్ పైసెస్ మీనరాశి. హృదయంలో చాలా పాత గాయాలు ఉన్నాయంటండి. మీ హృదయంలో మాటలు, మోసం, నిరాశలు, ఇవన్నీ మీ మనసులో తారుమారు అవుతున్నాయి. రిలేషన్లో కూడా మీరు చాలా హర్ట్ అయ్యారంట. వాళ్ళు కూడా మీ మాటలకి వాళ్ళు కూడా హర్ట్ అయి ఉంటారు, మీ పర్సన్ కూడా హర్ట్ అయి ఉంటారు అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మొదటగా మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ఆ తర్వాత మెంటల్గా ఫర్గివ్ చేసేయండి. ఫర్గివ్ అంటే మీరు వెళ్ళి మీ పర్సన్ దగ్గర అపాలజీ అడగటం కాదు. మీ మనసులో అనుకోండి, తనను కూడా నేను క్షమించేస్తున్నాను అని మీరు అనుకోండి. అలా అనుకున్న వారికి క్షమాపణ అందుతుంది. మీ హృదయం మీద ఉన్న భారాన్ని విడుదల అయిపోతుంది అన్నమాట. అలా చేసుకోండి. మీన రాశి వారికి ఎక్కువ కనిపిస్తున్నారు. ఏరిస్ మేష రాశి. Cool your emotions. ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఇక్కడ కోపం కనిపిస్తుంది, ఇంపేషన్స్ కనిపిస్తుంది, ఓవర్ రియాక్షన్ కనిపిస్తుంది. మీ రిలేషన్లో ఈ విధంగా ఉన్నాయి. సడన్గా ఫోన్ తీసుకొని పెద్ద మెసేజ్ పంపించాలి మీ పర్సన్కి అనుకుంటున్నారు, లేదా వెంటనే బ్లాక్ చేయాలి, లేదంటే అన్బ్లాక్ చేయాలనిపించడం, ఎక్కువగా ఫైరీ ఎమోషన్ కనిపిస్తుందండి మేషరాశి వారికి. ఇప్పుడు ఏదైనా పెద్ద డెసిషన్ చెప్పకముందే 3-4 సార్లు మీరు గాలి పీల్చి వదలండి, కూల్ అవుతారు. అప్పుడు మీ డెసిషన్ ఏంటనేది మీరు అర్థం చేసుకున్నాక మాట్లాడండి ఎవరితోనైనా అని చెప్తున్నారు యూనివర్స్.
చల్లగా ఉన్నప్పుడు మన మాటలు కూడా బ్యూటిఫుల్గా ఉంటాయంట. కోపంగా ఉన్నప్పుడు ఆ మాటలు వేరే విధంగా ఉంటాయి, విన్న వాళ్ళకు కూడా కోపం వస్తుంటుంది అనమాట. అలా కాకుండా మీరు కూల్గా ఉన్నప్పుడే మీరు మీ మాటలు వ్యక్తపరచండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఈరోజు మనకి అమావాస్య కదండి. మీ థాట్స్ అప్ అండ్ డౌన్ ఎందుకు అవుతున్నాయి అనేది చూద్దాము. అమావాస్య రోజు కొత్త చందమామ టైంలో మైండ్ చాలా సెన్సిటివ్గా ఉంటుందండి. సడన్గా చక్కగా ఉందనిపించటం, వెంటనే బాధ కలగటం, గతాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోవటం, ఇవి కామన్గా జరుగుతూ ఉంటాయి యాక్చువల్గా అమావాస్య పౌర్ణమి వాటికి. ఎందుకంటే వెదర్ మనకి బాగా కంఫర్టబుల్గా ఉంటుంది, అందువల్ల ఈ ఆలోచనలు ఎక్కువగా జరుగుతుంటాయి పౌర్ణమికి, న్యూ మూన్ రోజు, అమావాస్య రోజు. ఈ కార్డ్స్ ఎక్కువగా Gemini cards, Pisces cards, Aries, Aquarius వీరు ఎక్కువ కనిపిస్తున్నారండి. మెయిన్ రాశి పైసెస్ అంటే మెయిన్ రాశి, జెమిని అంటే మిథున రాశి, ఏరీస్ అంటే మేష రాశి, ఎక్వేరియస్ అంటే కుంభరాశి. వీరికి ఎక్కువగా కార్డ్స్ కనిపిస్తున్నాయి. జెమినీ కార్డ్స్ వాళ్ళేమో మైండ్ చాలా యాక్టివ్గా, ఓవర్ థింక్గా ఉన్నారండి. మిథున రాశి వాళ్ళు వారి ఆలోచనలు చాలా యాక్టివ్గా ఉన్నాయి, ఓవర్ థింక్ ఎక్కువగా చేస్తున్నారు. అదే మీన రాశి వారు ఎమోషన్స్, డీప్ ఎమోషన్స్ ఉన్నాయి వారికి, కానీ ఏడుస్తున్నారు వారు, ఎక్కువగా అపోహలు ఉన్నాయి వారిలో, నిందించే తత్వం ఎక్కువగా కనిపిస్తుంది వారి మీన రాశి వారికి. మేషరాశి, కుంభరాశి వారికి సడన్గా కోపం వస్తుంది, సడన్ చేంజెస్ కనిపిస్తున్నాయి వారిలో, అలా కనిపిస్తున్నాయండి. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఈరోజు ఈ అమావాస్య రోజు లేదా పౌర్ణమి రోజు ఊహలు ఎక్కువగా ఉంటాయి. మీకు స్టేబుల్గా ఉండటం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదండి, ఇది ఒక ఎనర్జీ ఫేజ్ లాగా ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో పెద్ద డెసిషన్ తీసుకోకుండా అబ్జర్వ్ చేయటం మంచిదండి. ఓకేనండి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవాలంటే, మొదట మీ మైండ్ని క్లియర్ చేసుకోండి. Think it through, clear your mind, cool your emotions. ఈ మూడు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మనకి డైరెక్ట్గా చెప్తున్నాయి, మీ కోపాన్ని, మీ ఓవర్ థింకింగ్ని తగ్గించుకొని కామ్గా ఉన్నప్పుడే మీకు నిజమైన ఆన్సర్ దొరుకుతుంది అని చెప్పి తెలుస్తున్నాయి అన్నమాట మనకి. Forgive, know you are loved. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయి అంటే, మిమ్మల్ని మీరు తక్కువగా అనుకునే హ్యాబిట్ని వదిలేసేయండి. పాస్ట్లో ఎవరు హర్ట్ చేసినా వారిని మెంటల్గా రిలీజ్ చేసేయండి అని చెప్పి చెప్తున్నారన్నమాట universe. Next, step up and lead. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే, రిలేషన్ కోసం వెయిట్ చేయటం ఓకే, కానీ మీ కెరియర్, గోల్స్, హెల్త్పై కూడా ఫోకస్ పెట్టండి. మీ ఎనర్జీని యాక్టివ్గా తయారు చేసుకోండి అని చెప్పి చెప్తుంది. మీ రిలేషను న్యాచురల్గానే కరెక్ట్ అవుతుందంట అలా ఉంటే. అదేనండి ప్రతిసారి మేము చెప్పేది, టారో రీడర్స్ ఎవరైనా చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ అవ్వండి, స్ట్రాంగ్ అవ్వండి అని ఎందుకు చెప్తామంటే, మీరు స్ట్రాంగ్ అవుతుంటే అవతల పర్సన్కి మీపై పుల్లింగ్ ఉంటుందన్నమాట. వారు అవతల వారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే టైం దగ్గర పడుతుంది. మీరు ఏడుస్తూ ఉంటే ఎవరైనా, మనం చూడండి, ఎవరైనా పిల్లలు ఏడుస్తున్నారనుకో, ఒకసారి ముద్దు చేస్తాం, రెండుసార్లు ముద్దు చేస్తాం. అదే పదే పదే ఏడుస్తుంటే ముద్దు చేస్తారా? చేయరు కదా. అలానే మా పెద్దవాళ్ళు కూడా ఒక పర్సన్ ఎక్కువగా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు అంటే అవతల పర్సన్కి కూడా ఇరిటేషన్ కలుగుతుంది. ప్రతిదానికి ఏడుస్తారు అని చెప్పి వారు దాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటారు. అదే మీరు స్ట్రాంగ్ అయ్యాక మీరు ఏదైనా క్వశ్చన్ చేసినా వారు దానికి ఆన్సర్ చెప్పడానికి భయపడతారనమాట. ఇదొకటి మీరు అబ్జర్వ్ చేయండి, మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. మేము చాలా కేసెస్ చూస్తుంటాం కాబట్టి ప్రతి ఒక్క ఎవరైతే స్ట్రాంగ్ అయ్యారో వాళ్ళ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వారి వారి పర్సన్స్తో హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు. యూనివర్స్ లానే అది.
నెక్స్ట్ మనం న్యాచురల్గానే కనెక్ట్ అవుతుందని చెప్పేశాను. ఇంకేమున్నాయి? యూనివర్స్పై ట్రస్ట్ పెట్టుకోండి, ఓపెన్గా ఉండండి, చేంజ్కి అలవాటు పడండి అని చెప్తున్నారు. అట్యూన్ టు the divine ఈ card, trust all will be well ఈ card, open up to change ఈ card, embrace the flow of love ఈ కార్డు ఏం చెప్తున్నాయి అంటే మనకి ఏదైతే నీ సోల్ కోసం బెస్ట్ అయితే జరుగుతుందో అదే వ్యక్తి తిరిగి మీ దగ్గరకు వస్తారు అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎవరి కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఆ వ్యక్తి మీ దగ్గరికి తిరిగి వస్తారు అని చెప్తున్నారు. లేదంటే మీకు ఒక బెటర్ సోల్మేట్ దొరుకుతారు అని కూడా చెప్తున్నారు. ఏది వచ్చినా అది మీ మంచికే అని నమ్మకం పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారండి. ఏది వచ్చినా అది మీ మంచికే జరుగుతుందని నమ్మకం పెట్టుకోండి అని చెప్తున్నారు. ఈ అమావాస్య ఎనర్జీ వల్ల మీ మైండ్, మీ హార్ట్ రెండు ఊగిసలాడుతూ ఉంటాయండి. ఈ రోజుల్లో కాస్త అలజడిగా ఉంటుంది. శాంతిగా ఉండి పెద్ద పెద్ద ఫైట్స్ జోలికి వెళ్లకుండా డెసిషన్స్ తీసుకోవటం ఈరోజు అవాయిడ్ చేయండి. అమావాస్య రోజు డెసిషన్స్ తీసుకోవటం అవాయిడ్ చేయండి. తర్వాత రోజుల్లో మీరు ఎమోషనల్గా సెటిల్ అయ్యాక క్లియర్గా రిలేషన్ గురించి నిర్ణయం తీసుకొని మీరు అప్పుడు డిసైడ్ అవుదురు అని యూనివర్స్ చెప్తున్నారండి. మీకు ప్రేమ, గైడెన్స్, ప్రొటెక్షన్ ఉన్నాయండి. మీరు ఒంటరి వారు కాదు. మీకు తోడుగా యూనివర్స్ మీ దగ్గరలోనే ఉంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.